Hello YouTube family, welcome back. Previous వీడియోలో చూపించాం కదా అమ్మవారిని ఇలా నిండుగా గాజులతో అలంకరించామని. ఈ గాజుల దండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూపించిన విధంగా ఒక బ్యాంగిల్ ని తీసుకొని కార్స్ కి డెకరేట్ చేసే రిబ్బన్స్ ఉంటాయి కదా, అవి 3 కలర్స్ తీసుకున్నాం. ఇక్కడ చూపిస్తున్న విధంగా బ్యాంగిల్ కి ముడి వేసుకోవాలి. దండలో ఫస్ట్ బ్యాంగిల్ కి ఇంకా లాస్ట్ బ్యాంగిల్ కి ముడి వేసుకోవాలి, మధ్యలో ఏం అవసరం ఉండదు. బ్యాంగిల్ కి ముడి వేసిన తర్వాత ఇలా కింద పెట్టుకొని చూపిస్తున్న విధంగా రెండో బ్యాంగిల్ ని దాని మీద పెట్టుకోవాలి, రిబ్బన్ కి కింద వచ్చేలా. నెక్స్ట్ థర్డ్ బ్యాంగిల్ ని సెకండ్ బ్యాంగిల్ కి కింద పెట్టుకొని రిబ్బన్ ని పైకి తీసుకోవాలి చూపించిన విధంగా. ఫర్దర్ గా దండంతా కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వడమే. రిబ్బన్ కి కింద బ్యాంగిల్ ని పెట్టుకొని రిబ్బన్ ని పైకి తీసుకోవాలి. మన రిబ్బన్ ఎంత పొడవైతే ఉంటుందో దండ అంత పొడవుగా వచ్చేస్తుంది. సో మనం రిబ్బన్ ని కట్ చేసేప్పుడే ఎంత పొడవు కావాలో దండ అంత మెజర్ చేసుకుని కట్ చేసుకోవాలి. బ్యాంగిల్స్ క్వాంటిటీ తక్కువగా ఉండి మనకి డెకరేషన్ హెవీ లుక్ లో రావాలి అంటే ఈ ప్రాసెస్ ని ఫాలో అవడం బెస్ట్ ఆప్షన్. ఇలా మేము తీసుకున్న 3 కలర్స్ లో దండలు ప్రిపేర్ చేసేసాం. నేను చూపించిన దండ వచ్చేసి వేరే ప్రాసెస్, అది అందరికీ తెలిసే ఉంటుంది. వీడియో నచ్చితే please like, share and subscribe.